జై శ్రీమన్నారాయణ. మూడు వందల నలభై ఒకటవ నామము శ్రీ విష్ణు సహస్రనామములో నుంచి ఓం శూరాయ నమః. హో శ్రీమన్నారాయణ, సర్వాణ్ణి జయించి నీ వశములో ఉంచుకోగలిగినటువంటి వాడివి నువ్వు కదా తండ్రి శ్రీమన్నారాయణ. నిర్భయముగా శత్రువర్గములోనికి చొచ్చుకొని వెళ్ళి వారినందరినీ కూడా నశింపచేయగలిగినటువంటి వాడివి నువ్వు కదా తండ్రి. హో శ్రీమన్నారాయణ, నీ దివ్య శ్రీచరణారవిందములనే ఆశ్రయిస్తున్నా. ఓం శూరాయ నమః. ఓం శూరాయ నమః. సర్వాణ్ణి జయించి తన వశములో ఉంచుకోగలిగినటువంటి శ్రీమన్నారాయణుణ్ణి మన హృదయ మందిరములో సేవిస్తూ స్వామికి సాష్టాంగ నమస్కారము చేస్తూ స్వామి నామ సంకీర్తన చేద్దాం. శ్రీమన్నారాయణ నారాయణ నారాయణ శ్రీమన్నారాయణ నారాయణ నారాయణ. శ్రీ వాల్మీకి రామాయణములో భరతుడు రాముడు తొడిగి వదిలినటువంటి పాదుకలకు ప్రణామము చేసి రామచంద్రుడితో అంటూ ఉన్నాడు. రామం వచనమబ్రవీత్, ఇలా అంటూ ఉన్నాడు. అన్నా శ్రీరామచంద్ర, చతుర్దశ హి వర్షాని, పదునాలుగు ఏండ్లు ఈ పాదుకలను తీసుకుని వెడుతూ ఉన్నాను. పదునాలుగు ఏండ్లు జటాచీరధరోహి అహం, జడలు ధరిస్తా, నారవస్త్రాలు ధరిస్తా. అన్నా రామచంద్ర, ఫలమూలాసనో, ఇదిగో నేను పాదుకలు తీసుకొని వెడుతున్నాను, ఫలాలు తింటాను, దుంపలు తింటాను, పదునాలుగు ఏండ్లు ఆ రకంగానే జీవనాన్ని గడుపుతాను. అన్నా రామచంద్ర రఘునందన, తవ ఆగమనం ఆకాంక్షన్, నీ రాక కోసమే ఎదిరి చూస్తూ ఉంటా. అన్నా రామచంద్ర, వసన్వై నగరాత్ బహిహి, నగరము బయట నివసిస్తా. అన్నా రామచంద్ర, తవ పాదుకయోహో న్యస్త రాజ్యతంత్ర, నీ పాదుకల మీదనే రాజ్యభారాన్నంతటిని కూడా ఉంచుతా.
అన్నా రామచంద్ర, చతుర్దశేహి సంపూర్ణే వర్షే అహని, పదునాలుగు ఏండ్లు పూర్తి కాగానే నద్రక్ష్యామి యదిత్వాంతు, నువ్వు నాకు కనిపించకపోతే, నేను నిన్ను చూడకపోతే, ప్రవేక్ష్యామి హుతాసనం, అన్నా రామచంద్ర నేను అగ్నిలో దూకుతా అంటూ భరతుడు విలపిస్తూ రామచంద్రుడు తొడిగి వదిలినటువంటి పాదుకలను తీసుకున్నాడు. రామచంద్రుడితో ఈ మాటలు అనగానే ఒక్కసారిగా రాముడు వచ్చి భరతుడిని కౌగిలించుకొని, నాయనా భరత, తప్పకుండా పదునాలుగు ఏండ్లు పూర్తి కాగానే వస్తాను అంటూ మాట ఇస్తూ ఆ ప్రక్కనే ఉన్నటువంటి శత్రుఘ్నుణ్ణి కూడా గట్టిగా కౌగిలించుకున్నాడు శ్రీరామచంద్రుడు. మళ్ళీ భరతుడితో ఇలా అంటూ ఉన్నాడు రాముడు, భరత మాతరం రక్ష కైకేయీం, అమ్మ కైకమ్మను బాగా చూసుకో. భరత మారోషం కురుతాం, అమ్మ మీద కోపం పెట్టుకోకయ్యా, నా మీద ఒట్టే, సీతమ్మ మీద ఒట్టే, మయ్యాచ సీతయా చైవ శప్తోసి రఘునందనా, నా మీద ఒట్టేసి చెప్తున్నా, సీత మీద ఒట్టేసి చెప్తున్నా, నువ్వు అమ్మను జాగ్రత్తగా చూసుకో అని శ్రీరామచంద్రుడు అశ్రు పరీతాక్షో, కళ్ళ నిండా నీళ్లు పెట్టుకొని భరతుడితో ఆ మాట చెప్పి, ఇక పోయిరా నాయనా భరత అంటూ భరతుడిని సాగనంపుతూ ఉన్నాడు శ్రీరామచంద్రుడు. భరతుడు రాముడి శ్రీరామచంద్రుడి పాదుకలకు పూజ చేసి శ్రీరామచంద్రుడికి ప్రదక్షిణ చేసి శ్రీరామచంద్రుడి పాదుకలను ఉత్తమ నాగమూర్ధని శ్రేష్టమైనటువంటి ఏనుగు మీద పెట్టాడు రాముడి పాదుకలను భరతుడు. ఇక అప్పుడు శ్రీరామచంద్రుడు ఆ ప్రక్కనే ఉన్నటువంటి గురువుల దగ్గరికి, మంత్రుల దగ్గరికి, మిత్రుల దగ్గరికి, ప్రజల దగ్గరికి, తమ్ముల దగ్గరికి వెళ్ళి అందరినీ సాగనంపుతూ ఉన్నాడు. అక్కడ ఉన్నారు మాతరులందరూ కూడా, అమ్మ తల్లులంతా కూడా అక్కడి నుంచి రాముణ్ణి చూస్తూ తమ్ మాతరో బాష్పగృహీత కంఠ్యో, తల్లులంతా కూడా దుఃఖిస్తూ నోట మాట రావటం లేదు తల్లులకు. రామా ఇక మేము వెళ్ళి వస్తాము అని అనలేకపోతున్నారు తల్లులంతా రాముడిని చూసి. రాముడే వెళ్ళి తల్లులందరికీ నమస్కరించి తన దుఃఖాన్ని ఆపుకోలేక, తల్లుల ముందు ఏడవలేక రుదన్ కుటీం స్వాం ప్రవివేశ రామః, వెంటనే పరుగు పరుగున కుటీరంలోనికి వెళ్ళి దుఃఖిస్తూ ఉన్నాడు శ్రీరామచంద్రుడు.
ఆ తర్వాత ఏం జరుగుతుందో రేపు తెలుసుకుందాం. సీతారామచంద్రులను మనసారా ధ్యానము చేస్తూ పరమదయాళువు పరమశివుడు చెప్పిన పరమపావన రామనామాన్ని చెబుతూ మనము రామనామ గానము చేస్తూ ఉంటే పార్వతీ పరమేశ్వరులు, సకల దేవతలు, ఆంజనేయ స్వామి, పితృదేవతలు, ఆచార్యులందరూ కూడా మనని అనుగ్రహిస్తున్నట్టుగా భావన చేస్తూ నోరారా రామనామం చెప్పుకుందాం. రామ రామ దశరథ రామ, రామ రామ దశరథ రామ, హే హే రాజా రామ, హే హే రాజా రామ, హే హే సీతారామ, హే హే సీతారామ.
ముప్పై ఏడవ శ్లోకము శ్రీ విష్ణు సహస్రనామములో నుంచి. అశోకః తారణః తారః శూరః శౌరిః జనేశ్వరః అనుకూలః శతావర్తః పద్మీ పద్మ నిభేక్షణః. ఓం సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. జై శ్రీమన్నారాయణ. ఓం శూరాయ నమః. ఓం శూరాయ నమః. ఓం శూరాయ నమః.